హలో హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు తెలుసు కదా, Bhasker vlogs అనమాట. ఇవాళ vlog ఏంటంటే మనకు వచ్చేసి ఇక్కడ ఇప్పుడు మనది ఆల్రెడీ ఒక ఛానల్ అది పెద్ద ఛానల్ ఉందన్నమాట. దాంట్లో మనకు ఒక 10-18 వేల మంది సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారనమాట. అయితే మనకైతే ఇది మన సెకండ్ ఛానల్ అనమాట. మనకి ఏంటంటే దాంట్లో ఒక డైరీ ఫామ్ వీడియోస్ ఉంటాయి. ఒక నార్మల్గా షెడ్ల కాడికి ఇట్లా 10 10 ఆవులు, 12, 15 ఇట్లా 20 ఆవులు అట్లా వస్తుంటే దాంట్లో డైరీ ఫామ్ ఆవులు అయితే ఉంటాయి అనమాట. ఇక్కడ రైతు ఆవులు పెట్టగలుగుతాను అనమాట నేను అయితే ఈ సెకండ్ ఛానల్ అయితే. ఇప్పుడు చాలామంది ఏంటంటే ఇది మన సెకండ్ ఛానల్. కొన్ని నార్మల్గా రైతులు ఇట్లా నార్మల్గా ఇప్పుడు గడ్డి లేక ఇది ఇట్లా గడ్డి లేక మరి మేపే వాళ్ళు లేకపోతే ఇట్లా ఆవులు అమ్ముతారు కదా, అలాంటి ఆవులు అయితే ఈ ఛానల్లో అయితే పెడతాను అనమాట. ఫ్రెండ్స్ ఏంటంటే ఫస్ట్ మన వీడియో చూసే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. మన కొత్త ఛానల్ అంటే ఇది మన ఫస్ట్ ఛానల్ పేరు వచ్చేసి ఉదయ్ భాస్కర్ అని ఉంటుంది. ఇది మన సెకండ్ ఛానల్ అనమాట, Bhasker vlogs అనమాట. ఫ్రెండ్స్ ఈ ఛానల్ మనకు వచ్చేసి ఇప్పుడు ఒక రైతుల దగ్గర ఇలా అంటే మేపే వాళ్ళు లేక గడ్డి లేక ఆవులు అమ్ముతారంట ఫ్రెండ్స్. ఇట్లా మనకు ఇట్లా కొన్న వాళ్ళు ఉంటే ఈ దీంట్లో వీడియో పెట్టడానికి అయితే నేను ప్రయత్నిస్తాను అనమాట. ఇప్పుడు మనం మీరు అయితే కొనేవాళ్ళు కదా, అట్లా అని చెప్పేసి మీరు రైతుల దగ్గర కొన్ని మంచి మంచి ఆవులు ఉంటుంటాయి. ఒక ఎంత లేదు ఒక 25,000 నుంచి 50,000 వరకు అయితే రైతుల దగ్గర ఉంటాయి కదా, ఆ ఆవులు తీసుకొచ్చి ఛానల్ అయితే పెడతాను అనమాట. మీకు కావాలంటే ఇన్ఫర్మేషన్ కావాలంటే ఫస్ట్ మనకి ఇక్కడ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ కాల్ చేయండి. నా నెంబర్ కాల్ చేసిన అడివే ఆటోమేటిక్ అక్కడ తీసుకెళ్ళి అన్ని డీటెయిల్స్ కనుక్కొని అది చెక్ చేసుకొని నీకేమన్నా అనిపిస్తే అవన్నీ చెక్ చేసుకొని ఆవునైతే తీసుకున్నాను అనమాట. అట్లా అని చెప్పేసి నేను అంటున్నా. ఫస్ట్ అయితే ఇప్పుడు మనకు ఇంకేందంటే ఇంకొకటి చెప్తున్నా ఫ్రెండ్స్, ఏంటంటే రైతుల దగ్గర అయితే మోసాలు అయితే ఉందన్నమాట. ఉన్నది ఉన్నది చెప్పేశారు. ఎందుకంటే వాళ్ళు యూజ్ చేశారు కదా. మనకు ఏంటంటే ఇక్కడ వాళ్ళు అటు అంటే ఆవుని ఎక్కడి నుండో తీసుకొస్తారు. తీసుకొచ్చిన తర్వాత వాళ్ళ దగ్గర ఒక 5 నెలలు సంవత్సరం అయితే ఉంటుంది కదా, వాళ్ళ తాన పాలు ఈ విధంగా ఇస్తుందని చెప్పేసి వాళ్ళు అయితే ఉన్నది ఉన్నట్టు అయితే చెప్తారు కదా, అట్లా అని చెప్పేసి అయితే చెప్పడం జరిగిందనమాట. మనకు వచ్చేసి ఇప్పుడైతే మన కొత్త ఛానల్ అయితే ఉదయ్ భాస్కర్ ఛానల్ ఉంటుంది. మనకి ఇదైతే బ్లాగ్స్ అనమాట. అది నార్మల్గా పాత అంటే ఇట్లా నార్మల్గా ఇది అది రైతులు అమ్మే ఆవులు ఉంటాయి కదా, అలాంటి ఆవులు అయితే ఇక్కడ మనకు ఈ ఛానల్ అయితే పెడతా అనమాట. ఫ్రెండ్స్ ఇంకొకటి ఈ ఛానల్లో మనకు వచ్చేసి 25,000 నుంచి గత 50,000 వరకు అయితే రైతుల దగ్గరికి వెళ్ళి అయితే ఆవుల వీడియోలు అయితే పడతాయి అనమాట. దీంట్లో అంటే రైతుల దగ్గర ఒక్కొక్క ఆవు రెండు రెండు ఆవులు ఉంటాయి కదా అమ్మకానికి, అట్లా అని చెప్పేసి అంటున్నా. ఇప్పుడు వాళ్ళ దగ్గర మనకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉంటే మనకైతే వాళ్ళని అడిగినా కనుక కదా ఫ్రెండ్స్ మనకైతే ఇక్కడ మీకు చెప్పేది అట్లా అని చెప్పేసి మీకు కూడా ఇప్పుడు కొన్ని ఆవులు అయితే పెడుతుంటా. నేను ఆల్రెడీ ఒక ఆవు పెట్టిన, దానికి చాలామంది కాల్ చేసారు అనమాట. కాల్ చేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ అయితే రేపు అయితే ఇంకో వీడియో అప్లోడ్ చేయబోతున్నాను. ఇప్పుడు ఇంకొక హెచ్ఎఫ్ బ్రీడ్ అవుతుంది అనమాట. ఒక 50,000కి అవుతుంది. 6-6 చీరలు 5-5 చీరల వరకు అయితే పాలిస్తుందంట.
అయితే ఇది కావు ఉంది ఇంకొక ఆవు, ఇంకా అక్కడ వెళ్ళలేను, షూట్ అయితే ఇంకా కంప్లీట్ అయితే చేయలేను. అట్లా అని చెప్పేసి ఫస్ట్ అయితే మీరు వచ్చిన తర్వాత ఇప్పుడు ఫస్ట్ నా నెంబర్ అయితే ఇక్కడ ఉంది, నా నెంబర్ కాల్ చేయండి. అయ్యా అంటే ఏ ఆవు కావాలన్నా ఆ ఆవు ఇన్ఫర్మేషన్ కోసం నేనైతే చెప్తాను అనమాట. ఇంకా పెట్టలేను, ఒక వీడియో అయితే పెట్టాను అనమాట. ఇంకా సెకండ్ వీడియో అయితే పెడతాను, అది వెళ్ళాలి. మనకు వచ్చేసి ఇప్పుడు ఏంటంటే మీకు ఆవులు తీసుకున్న ముందు అయితే రైతుల దగ్గర అన్ని డీటెయిల్స్ అయితే తీసుకున్నాము. ఫస్ట్ అయితే పాలు చెక్ చేసుకున్నాము. నైట్ అంటే ఇప్పుడు నేను ఫోన్ చేస్తా అంటే మీరు కూడా నాకు ఫోన్ చేస్తే కదా ఫ్రెండ్స్, నా ఆ టైంలో అయితే నేను మీకు ఈ టైంకి రండి అని చెప్పేసి నేనైతే ఫోన్ చేస్తాను. వచ్చేసి ఏంటంటే ఫస్ట్ పాలు చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత అది కొన్ని కట్టిన ఆవులు ఉంటాయి, ఇప్పుడు కట్టినా కూడా పాలు ఇస్తాయి కదా, అది కూడా చెక్ చేసుకుంటే బాగుంటుంది మనకు వచ్చేసి. ఇప్పుడు ఏంటంటే అన్ని డీటెయిల్స్ మీకు కంప్లీట్గా తెలుస్తున్నాయి కాబట్టి ఫ్రెండ్స్, మీకు అయితే కొంచెం తీసుకునేటప్పుడు ఆనందం ఉంటుంది. ఇప్పుడు మీకు డైరెక్ట్ మనకు తెలియకుండా డైరెక్ట్ ఇట్లా వచ్చి ఆవు నచ్చింది తీసుకెళ్ళిపోతే మీకు కూడా ఇబ్బంది అవుతుంది కదా, అట్లని చెప్పేసి నేను అయితే చెప్పడం జరిగింది. ఓకే, మనకైతే ఇంకా ఇలాంటి డీటెయిల్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా మనకైతే ఒక మంచి హెచ్ఎఫ్ బ్రీడ్ ఉందంట, దాని రేట్కి అయితే వెళ్ళిపోదాము. ఇది కావు ఇంకా నెక్స్ట్ ఆవులు అయితే ఉన్నాయన్నమాట, అక్కడ ఉన్నాయన్నమాట. అక్కడైతే రేపటి వరకు అయితే వీడియో అయితే అప్లోడ్ అయితే అయిపోతాయి అనమాట.